హాయ్, హలో, నమస్తే. ఇది నా కృష్ణాష్టమి రోజు అండి. నా పూజ అదంతా. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? హ్యాపీ కృష్ణాష్టమి రిలేటెడ్గా నా పూజ అంతా అయిపోయింది. చిన్ని పాదాలు కానీ వేసాను కన్నయ్యవి. ఇంకా చూడండి, కృష్ణాష్టమి రోజు అలా పూజ చేసుకున్నాను. వెళ్ళి టెంపుల్కి కానీ వెళ్ళాను, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. ఆ రోజు ప్రసాదంగా స్వీట్ పొంగళ్ళు, అటుకులు పాయసము, వెన్న నైవేద్యంగా పెట్టానండి. ఇంకా పండ్లతో ఐదు రకాలు అవుతాయని అలా పెట్టాను. పాలు కానీ పెట్టాను. నా పూజ ఎలా ఉందండి? నేను ఆ రోజు దర్శనం చేసుకొని ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళాను, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. ఫస్ట్ వినాయకుని దర్శనం చేసుకొని, ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని ప్రదక్షిణలు చేస్తున్నాము. మా చిన్న బాబు నేను వెళ్ళామండి. మా వారికి అవ్వలేదు, మళ్ళీ ఇస్కాన్ టెంపుల్కి వచ్చారు. మా చిన్న అబ్బాయి హుండీలోకి డబ్బులు వేస్తానంటే వేస్తున్నాడు. అక్కడంతా దర్శనం చేసుకొని మళ్ళీ ఎయిట్కి అంతా నైట్ ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము. మాకు దగ్గరే కాబట్టి లేట్గానే వెళ్ళాను. బాబుకి కృష్ణుడిది వేసుకొని వెళ్ళాను. సప్త శనివారాలు వ్రతము జరుగుతుంది ఇక్కడ. ఇక్కడైతే ఎనిమిది అవతారము. ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి మా కృష్ణుడి కృష్ణుడిది సెంటర్లో పెట్టారండి. నాకు ఆ రోజు దర్శనం బాగానే దక్కింది. శ్రావణ శనివారం లాస్ట్ శనివారం అని చెప్పి మాకు ఇంటి దేవుడు అండి, అందుకని దర్శనం చేసుకొని మళ్ళీ ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాను. అందుకని మీరు దర్శనం చేసుకుని ఎంత అందంగా ఉన్నాడు కదా.
ఎర్ర కుక్క. ఏయ్. అయింది గుంకం గుంకం అయిందా?
ఉండు. ఆడ దీపం కదులుతుంది కానన్నా.
హాయ్, నేను చిచ్చరు.
టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత మా బాబుకి కృష్ణుడు తెస్తున్నా, ఇందాక విన్నారు కదా, రెడీ చేస్తున్నాను. మా చిన్న కృష్ణ ఎలా ఉన్నాడండి, ప్రతి ఇయర్ వాడు ఇంట్రెస్ట్గా అడుగుతున్నాడు. వానికి బుద్ధి వచ్చిన నుంచి ఇప్పుడు సెవెన్ ఇయర్స్, త్రీ ఇయర్స్ అయింది అరవై ఒకటి. నాకు కృష్ణుడిది వెయ్యమ్మా అని అడుగుతున్నాడు. ఇష్టంగా అందుకే వేస్తున్నాను. అడుగుతున్నాడు కదా బాబు. టెన్ ఇయర్స్ వరకు ఇలా కృష్ణయ్య లాగా రెడీ చేసుకోవాలని అనుకున్నాను. ఎలా ఉన్నాడు మా కృష్ణయ్య చెప్పేయండి. ఎంత ఆనందంగా ఉన్నాడు చూడండి. బ్లెస్ చేయండి మా చిన్న కృష్ణయ్యని. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫొటోస్ తీపించుకుంటున్నాడు వాళ్ళ అన్నయ్యతో.
అయ్యి అయ్యి
అంతే, అది నొప్పి అట్లా అన్నయ్య పెట్టుకుని చిన్నప్పుడు అంతే.
బాబుని రెడీ చేసుకొని ఇప్పుడు ఇస్కాన్ టెంపుల్కి వెళ్తున్నాము. మా వారు, మా పిల్లలిద్దరు, నేను అలా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నాం. అదిగోండి రెడీ కూర్చున్నాడు. వెళ్దాం వెళ్దామని అల్లరి చేస్తున్నాడు. టెంపుల్కి వెళ్దాం చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాడు. అప్ప రెడీ అయ్యి కూర్చున్నాడు. ఇంకా బయలుదేరలేదని మా చిన్న కృష్ణయ్య అడిగాడు. ఇప్పుడు బయలుదేరుతున్నాము.
చూడు సాయినన్న, సాయినన్న ఇక్కడ.
ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము. బైక్లోనే వెళ్ళాము. దగ్గరే మాకు ఒక టెన్ మినిట్స్ అంతే. ఇంకా ఇస్కాన్ టెంపుల్ కనపడుతుంది కండి. లైట్లతో ఎంత అందంగా డెకరేట్ చేశారు చూడండి.
మేము ఇక్కడికి రాగానే పల్లకి సేవ జరుగుతుందండి ఇక్కడ. అది దర్శనం చేసుకున్నాము. నేను మా బాబుని ఎత్తుకుంటే నువ్వు ఎత్తుకోలే ఎత్తుకోలేవు నాన్న, జాగ్రత్త నాన్న, డాడీ ఎత్తుకుంటారు అని దింపు అని నవ్వుతున్నాడు. క్యూ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఏమంటే మాకు పాస్ ఉంది, అందుకని తొందరగా వెళ్ళి అంతా ఫిఫ్టీన్ మినిట్స్లో దర్శనం అయ్యింది మాకు. వెళ్ళి బయటకు వచ్చాము. మేము బయటకు దర్శనం చేసుకొని వస్తున్న మా అక్క వాళ్ళు కనిపించారు. వాళ్ళు ముందే వచ్చేసారు మాకన్నా వన్ అవర్ ముందు. నేను వన్ అవర్ లేట్ బయలుదేరాను. నేను టెంపుల్కి వెళ్ళి మా బాబుని రెడీ చేసుకొని వచ్చే లోపల లేట్ అయింది. వాళ్ళు ముందు వాళ్ళు తొందరగా వచ్చేసారు. మా దర్శనం అయిపోయేంత బయటకు వచ్చే లోపల వాళ్ళు కనపడినారు, ఫోన్ చేశారు. అమ్మ కనపడింది.
మీరు కానీ కృష్ణయ్యని దర్శించుకోండి. ఎంత అందంగా ఉన్నారు కదా రాధాకృష్ణుడు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇదిగా అక్క పిల్లలు కనపన్నారు చూడండి. వీళ్ళు కనపడ్డు నవీన్ మా అక్కను మా చెల్లెలు రెండు దర్శనం చేసుకుంటూ వెళ్ళారు. మా బాబుని పెట్టుకొని వీళ్ళు ఫొటోస్ దిగుతున్నారు. మా చిన్ని కన్నయ్య అలసిపోయాడు, టైర్డ్ అయ్యాడు, ఆవలిస్తున్నాడు. దర్శనం అంతా అయిపోయింది, రిటర్న్ బయలుదేరుతున్నాము మేము. ఇక్కడ స్టార్టింగ్లోనే మా అనంతపురం ఎంట్రన్స్లోనే ఆంజనేయ స్వామి విగ్రహం టెంపుల్ ఉంటుందండి. ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇదిగోండి మళ్ళీ రెండు ఫొటోస్ తీసేసి మా చిన్ని కన్నయ్య నా దగ్గర కూర్చున్నారు చూడండి. ఇది నైట్ అండి, అభిషేకము పూలాభిషేకం చేశారు. నేను వెళ్ళలేదు, మా అక్క మా చెల్లెలు వాళ్ళు వెళ్ళారు. ట్వెల్వ్ ఓ క్లాక్కి వన్ ఓ క్లాక్కి జరిగిందంట. అదే మీరందరూ దర్శనం చేసుకుంటారని నేను అప్లోడ్ చేశాను. ఆ అభిషేకం చేసిన పూలతో అందరి మీద చల్లుతారంటండి భక్తుల పైన. చాలా బాగా చేశారని మా అక్క మా చెల్లెలు అన్నారు. వెళ్తున్నారు. నేను చిన్నపిల్లలు కదా, ఆ టైంలో వెళ్ళలేకపోయాను నేను. చూడండి ఎంత అదృష్టమో మాకు చిన్నపిల్లలకి. అభిషేకం చేసిన పూలతో అంతా వాళ్ళ పైన చల్లుతున్నారు. Lucky persons. Please support చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా కృష్ణాష్టమి రోజున బ్లాగ్. బాయ్ అండి. ఓకే, ఇంకా అప్లోడ్ చేసేటివి ఉన్నాయండి, తొందరలో చేస్తాను.